ఈ ఒక్క ఆకురసం వాడితే చాలు కిడ్నీ సమస్యలన్నీ దెబ్బకు పోతాయి. డయాలసిస్ పేషెంట్లు సైతం బతుకుతారు. మన ఆహార పదార్థాలు, పరిసరాల్లోని మొక్కలు ఎంతో అమూల్యమైన ఔషధ గుణాలను కలిగి ఉన్నాయి. వేలు లక్షల రూపాయలు ఖర్చు చేసిన నయం కాని వ్యాధులను ఇట్టే పారదోలే అద్భుతమైన లక్షణాలు ఉన్నాయి. మన పూర్వీకులు పది పైసలు ఖర్చు లేకుండా ఎన్నో ప్రాణాంతకమైన వ్యాధుల నుంచి రక్షణ పొంది పది కాలాలు పదిలంగా ఉండేవారు. దీనికి కారణం పెరటి మొక్కల వైద్యమని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అటువంటిదే ఈ atika mamidi తీగ కూడా. atika mamidi తీగను అంటుడుకాయ మొక్కగా పిలుస్తుంటారు. కిడ్నీ సమస్యలన్నిటికీ ఇది ఒక చక్కటి పరిష్కారం. కిడ్నీలో ఏర్పడిన ఇతరత్ర వ్యాధులు వచ్చినా కింద చెప్పిన విధంగా వాడితే చాలు, మీ కిడ్నీల సమస్యలన్నీ తొలగిపోతాయని మన సాంప్రదాయక వైద్యమైన ayurvedam చెప్తోంది. కిడ్నీలు ఫెయిల్ అయ్యి ఆఖరు దశ అయిన డయాలసిస్ వరకు వచ్చిన వారి ప్రాణాలు సైతం atika mamidi రసం రక్షించవచ్చునని ఆయుర్వేద నిపుణులు డంకా బజాయించి మరీ చెప్తున్నారు. ఇంతకు ఏం చేయాలంటే atika mamidi తీగను తెంచుకొని ఆకులు, పువ్వులు, రెమ్మలు, వేర్లతో సహా సన్నని ముక్కలుగా చేసుకోవాలి. రెండు వందల మిల్లీలీటర్ల నీటిని ఓ గిన్నెలో తీసుకొని సన్నని సెగపై ఐదు నుంచి పది నిమిషాల పాటు మరిగించాలి. మరిగే క్రమంలో అందులో ఈ ముక్కలన్నిటినీ వేయాలి. తర్వాత ఆకులోని సారం బాగా దిగి రసంగా మారిన తర్వాత వడకట్టి ఒక గ్లాసులోకి తీసుకోవాలి. ఇలా మరిగిన ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు ఉదయం యాభై మిల్లీలీటర్ల నీటితో తాగితే సరిపోతుంది. దీని యొక్క ప్రత్యేకత, atika mamidi తీగ ఊర్లలో, చేలల్లో ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. దీనిని సంస్కృత గ్రంథాలు పేర్కొన్న వృక్షశాస్త్ర శాస్త్రీయ నామం బొహేవియా డిప్యూసా. కిడ్నీ వ్యాధులకు సంబంధించిన ఇంగ్లీష్ మందుల్లో దీనిని ఎక్కువగా వాడుతుంటారు. కిడ్నీ సమస్యలపై ప్రత్యేకంగా పనిచేసే ఈ ఆకురసం చేసుకుని తాగితే వ్యాధులు రావు. ఒకవేళ వ్యాధులు వచ్చినా తగ్గిపోతాయి. దీన్ని మిగిలిన ఆకుకూరల్లానే వండుకొని కూడా తింటే ఇంకా మంచిది. కళ్ళ నుంచి కాళ్ళ వరకు, శిరస్సు నుంచి పాదాల వరకు అన్ని అవయవాలకు చక్కటి పోషకాలు ఇస్తుందని ayurvedam చెబుతోంది. కిడ్నీలు ఫెయిల్ అయ్యి డయాలసిస్ చేయించుకునే వారు సైతం దీనిని వాడొచ్చు. atika mamidi రసం తాగుతూ డయాలసిస్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇది తాగడం వల్ల వారానికి మూడు సార్లు మాత్రమే డయాలసిస్ చేసే క్రమం ఒకసారి వచ్చి ఆ తర్వాత డయాలసిస్ చేసే అవసరమే ఉండదని ఆయుర్వేద నిపుణులు పేర్కొంటున్నారు. అన్ని కిడ్నీ సమస్యలకు ఇంగ్లీష్ మందులు వాడుతూ కూడా ఈ రసం తాగొచ్చు, కూర వండుకొని తినొచ్చు. దీనివలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ గొప్ప విషయం పది మందికి తెలిసేలా షేర్ చేయండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.